అందరికీ నమస్కారం. నేను Purushottam Chatlapalli, Patel digital media founder. ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని మీకు తెలియజేయాలని, సందుపట్ల సతీష్ కుమార్ ఎలియాస్ ముత్తి సతీష్ ఎలియాస్ సోడల సతీష్గా మందమర్రిలో గత 40 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి మా చిన్ననాటి మిత్రుడు పరమపదించాడని తెలియజేయటకు చింతిస్తున్నాను. దీనికి గల కారణాలు తెలిస్తే నిజంగా ఇప్పటికీ ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందింది, మన రాష్ట్ర బడ్జెట్ కూడా 3 లక్షల కోట్లు దాటింది. అయినా పేదవాడికి ఆర్థిక ఇబ్బందులుంటే ప్రాణం వదులుకోవాల్సిందేనా అనే ఒక బాధాకరమైన విషయాన్ని తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. రాష్ట్ర రాజకీయ చరిత్రలో నిజంగా చెప్పాలంటే గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం, గత సంవత్సరం నుండి దగ్గర దగ్గర 15 నెలల నుండి మన కాంగ్రెస్ పరిపాలిస్తున్నటువంటి క్రమంలో ఇంకా ఇంకా పేదవాళ్ళకి ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇవి రెండు అందని ద్రాక్ష పండ్లాగానే ఉన్నవి. చాలామంది విద్యార్థులు మంచి చదువు కావాలంటే కార్పొరేట్ స్కూల్లోకి వెళ్ళాలి, మంచి వైద్యం కావాలంటే కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలి అనే విధానమే కొనసాగుతుంది. దీనిపైన అందరం చేయి చేయి కలిపితే ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన శ్రద్ధ పెట్టక తప్పదు, పెట్టాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకు నేను అంటున్నానంటే ఇప్పటికీ రెండు విషయాలు మాకు చాలా దగ్గర మిత్రులకు ఒక రెండు సంఘటనలు జరిగింది. ఒక నా క్లోజ్ ఫ్రెండ్ గత 6 నెలల క్రితం యశోద హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. 15 లక్షల బిల్ అయింది. ఆయనకు ఆరోగ్యశ్రీ లేదు. తర్వాత దాన్ని సీఎంఆర్ఎఫ్ పెట్టుకుంటే ఆయనకు వచ్చిన అమౌంటు 60,000 రూపాయలు. ఒక మంత్రి గారు సిఫార్సు చేస్తే వచ్చిన అమౌంట్ అది. రాష్ట్ర క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి సిఫార్సు చేస్తే వచ్చినటువంటి అమౌంట్ 60,000 రూపాయలు. తర్వాత ఈరోజు జరిగిన సంఘటన ఇంకా బాధాకరమైన విషయం. మార్చి 3వ తారీఖు కడుపు నొప్పితోటి అడ్మిట్ అయినటువంటి సందుపట్ల సతీష్ కుమార్ ఏఐజీ హాస్పిటల్ గచ్చిబౌలిలో 20 రోజుల ట్రీట్మెంట్ అనంతరం ఇంటికి డిశ్చార్జ్ అయిన తర్వాత 2 రోజుల వ్యవధిలోనే ఆయన మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే నేను హాస్పిటల్ ట్రీట్మెంట్ని తప్పు పట్టట్లేదు, హాస్పిటల్ బిల్లింగ్ విధానాన్ని తప్పు పట్టట్లేదు. వాళ్ళు చాలా ఆర్గనైజ్డ్గా చాలా పద్ధతిగా ఉన్నారు. కానీ కొంతవరకు కనీసం అంటే ఒక స్థాయి వరకు వాళ్ళు కొన్ని ఈ పద్ధతులు తీసుకోవాల్సిందిగా ఏఐజీ ఫౌండర్ నాగేశ్వర రెడ్డి గారికి నా తరపున కోరుతున్నాను. ఆయన పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది, దేశవ్యాప్తంగా మంచి పేరుంది. ఆయన అవార్డులను నేను వీడియో తీస్తే 2 నిమిషాలు పట్టింది. 2 రూమ్ల నిండా ఆయనకు అవార్డ్స్ ఉన్నాయి. ఏం లాభం? ఒక పేదవాడికి ఆరోగ్యశ్రీ, ప్రభుత్వం తరపున ఆరోగ్యశ్రీ స్కీమ్ ఉంది. దాన్ని మీ యొక్క హాస్పిటల్కి టైఅప్ చేయకపోవడం, తర్వాత ఎల్ఓసి అలో చేయకపోవడం, ఒక నిండు ప్రాణం బలి తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇందులో యాజమాన్యంతో పాటు ప్రభుత్వం కూడా కొంత సీరియస్నెస్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సరే, ఎన్నో నిధులు సెకండ్ కారిడార్ మెట్రో అని, తర్వాత ఇంకా వేరే వేరే వ్యవస్థల్ని ఫోర్త్ సిటీగా మన హైదరాబాద్ని తీర్చిదిద్దేటటువంటి ఈ ప్రభుత్వంలో కేవలం ఒక 3 అంశాలని చాలా కంపల్సరీ, చాలా పద్ధతిగా ఆర్గనైజ్డ్గా చేయాల్సిన బాధ్యత పాలకుల మీదనే ఉంది. ఒకటి నీరు, మంచినీరు, అది అందరికీ అందేలాగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంది. రెండోది ఉచిత విద్య. విద్య లేకుండా ఇంకా మన రాష్ట్రం ఎదగాలనేది అది ఒక కలలాగానే మిగిలిపోతుంది. ఆరోగ్యం, మంచి వైద్యం, అది ప్రభుత్వ ఆసుపత్రి కానీ ప్రైవేట్ ఆసుపత్రి కానీ మినిమం 10 లక్షల రూపాయలు పెడితే కానీ ఒక రోగంతో ఉన్న వ్యక్తి బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. 10 లక్షల రూపాయలు ఒక సామాన్య మానవుడు సంపాదించి పోగు చేసుకోవాలంటే కనీసం తక్కువలో తక్కువ 5 సంవత్సరాల వ్యవధి. 5 సంవత్సరాల వ్యవధిని ఆయన కోల్పోతున్నాడు. ఏదైనా ఒక చిన్న రోగం వచ్చింది, హాస్పిటల్కి వెళ్తే, నిన్న రాత్రి కూడా ఒక కేర్ హాస్పిటల్ ముషీరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ కార్పొరేట్ ఎంప్లాయీ కూడా 3 లక్షల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి. చిన్న రీజన్, చిన్న కారణం. ఇటు పేదవాడి యొక్క ఆరోగ్యంతో దండుకున్నటువంటి తరుణం. నేను ఒకటి ఏం కోరుకుంటున్నా అంటే ప్రతి ఒక్కరు వారు ఆరోగ్యశ్రీ తరఫున మాకు వైద్యం అందుతుంది అని పేద ప్రజలు కోరుకుంటారు. ప్రభుత్వం ముందుగా దృష్టి పెట్టాల్సింది పేద ప్రజల వెల్ఫేర్ మీదనే. వారు మంచిగా ఉంటేనే రాష్ట్రం మంచిగా ఉంటుంది, అందరూ మంచిగా ఉండగలుగుతారు. సో వారి బాగోగుల కోసం అనుక్షణం ఆలోచిస్తారు కాబట్టి ఆరోగ్యశ్రీ నిధులు తొందరగా విడుదల చేసి అక్కడ కొంత శ్రద్ధ పెట్టి ప్రతి హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ తరఫున అడ్మిట్ అయిండు అంటే ఒక కార్పొరేట్ ఎంప్లాయ్ అడ్మిట్ అయినట్టుగా ట్రీట్ అయ్యేలాగా ప్రభుత్వం కనుక చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. పేదవాళ్ళకు ఒక భరోసా నింపినట్టు అవుతుంది. ప్రభుత్వాన్ని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత సీఎంఆర్ఎఫ్లో క్యాపింగ్ విధానం కూడా కరెక్ట్ లేదు. అంటే ఒకవేళ ప్రభుత్వం సైడ్ ఆలోచిస్తే మనం ఏదైనా ఒక పథకం పెడితే దాన్ని సద్వినియోగం కంటే దుర్వినియోగం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సీఎంఆర్ఎఫ్ 60%, 70%, 80% ఇస్తే కొన్ని కార్పొరేట్ హాస్పిటళ్ళు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి మనీ క్లెయిమ్ చేసిన రోజులు కూడా ఉన్నవి. సో దానిని కట్టడి చేయడం ప్రభుత్వం బాధ్యత. అంతేగాని పేదవాళ్ళని ఇలా ఏదో జరుగుతుంది అని క్యాపింగ్ పెట్టి వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందుల్ని మీరు అర్థం చేసుకోకపోతే ఎంతోమంది ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. దయచేసి ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా ఒకటే ఒక విషయాన్ని కోరుతున్నాను. ఖచ్చితంగా ప్రతి హాస్పిటలు ప్రభుత్వం పేదవాడి కోసం ఏదైతే ఆరోగ్యం పరంగా పెట్టేటటువంటి ఉపయోగకరమైనటువంటి అంశాలు ఉంటాయో సిఎంఆర్ఎఫ్ కానీ, ఎల్ఓసి కానీ, తర్వాత ఆరోగ్యశ్రీ పథకాలు కానీ, ఇవి వారి యొక్క సౌలభ్యం కోసం వారి ఆర్థిక దృష్ట్యా పెట్టేటటువంటి వాటిని కంపల్సరీ ఆచరించేలాగా వారికి ప్రభుత్వం సహకరించాలి, ప్రభుత్వానికి హాస్పిటల్ కూడా సహకరిస్తేనే ఇలాంటి సమస్యలు పునరావృతం కావు అనేది మా ఆలోచన. రెండోది, క్యాపింగ్ ఫెసిలిటీ ఏదైతే సీఎంఆర్ఎఫ్లో 60,000 క్యాపింగ్ ఫెసిలిటీ ఉందో దయచేసి దాన్ని సాధ్యమైనంత మటుకు సడలించాలనేది. ఒకవేళ ఏదైనా దాన్ని దుర్వినియోగం చేస్తే ఆ దుర్వినియోగం కట్టడి చేయడానికి చర్యలు తీసుకోవాలి తప్ప పేదవాడికి క్యాపింగ్ పెట్టే ఫెసిలిటీ ఉండొద్దు అనేది నా యొక్క విన్నపం. ధన్యవాదాలు.